లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఓ హామీ మహిళలను పోస్టాఫీస్కు పరుగులు పెట్టిస్తోంది. ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రతి మహిళ అకౌంట్లో నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటతో పోస్టాఫీసులో ఖాతాలు తెరిచేందుకు మహిళలు ఎగబడుతున్నారు. రాహుల్ గాంధీ సహా కాంగ్రెస్ అగ్రనేతలు పాల్గొన్న ప్రతి సభలోనూ ఇదే హామీని పదే పదే ప్రకటించడం వల్ల బెంగళూరులోని జనరల్ పోస్టాఫీసులో మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు ఖాతా తెరిచేందుకు క్యూ కట్టారు. అయితే వారిలో కొందరికి ఏ పార్టీ అధికారంలోకి వస్తే తమకు డబ్బులు వస్తాయో కూడా తెలియని పరిస్థితి ఉంది. తమ ఖాతాలో రెండు వేల రూపాయలు లేదా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయనే నమ్మకంతో ప్రజలు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతాలు తెరిచేందుకు వస్తున్నారని చీఫ్ పోస్ట్ మాస్టర్ మంజేష్ అన్నారు. నిజానికి ఇది ఒక వదంతని, ఈ మహిళలకు పోస్టల్ డిపార్ట్మెంట్ ఎలాంటి మొత్తాన్ని చెల్లించదని అన్నారు. అయితే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతాను ఏ రకమైన ఆన్లైన్ లావాదేవీకైనా లేదా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకానికైనా ఉపయోగించవచ్చని వివరించారు.